హలో అందరికీ, మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే, ఇంకా పొద్దున్నే అయితే లేచేసి డైలీ లాగానే ఇంకా ముగ్గు అయితే అత్తయ్య వేసిందనమాట. అత్తయ్య వచ్చింది, వన్ వీక్ అయింది. ఇంకా అత్తయ్య అయితే మంచిగా ముగ్గులు వేసిందని తనతో ఈరోజు అయితే గడప ముందు అయితే వేయిస్తున్నా అనమాట. ఇది వచ్చేసి ఇసరాకుల ముగ్గు అని అంటారు. ఇది నీ మా సైడ్ అయితే తెలంగాణ సైడు భలే బాగుంటుందండి ఈ ముగ్గు, మంచిగా వేస్తుంది. ఇంకా మనకి భూమిలో వేస్తే, నేలలో వేస్తే ఇంకా మంచిగా కనబడుతుంది. ఇది వచ్చి వైట్ కలర్లోనే ఉంది, ముగ్గు వైట్ కలర్లోనే ఉంది కాబట్టి అంత స్పష్టంగా క్లియర్గా అయితే కనపడట్లేదు. కాకపోతే గడప ముందు మన అపార్ట్మెంట్లో ఉన్నా కానీ గడప ముందు అయితే ఒక చిన్న ముగ్గు అయితే వేసుకోవాలండి తప్పకుండా. ప్రతిరోజు ఉదయం ఇంటికి శుభకరం అన్నమాట. అందుకని నేను ప్రతిరోజు ఉదయం నేనైతే ముగ్గు తప్పకుండా వేసుకుంటాను. ఇంకా ఈరోజు అయితే అత్తయ్య అయితే వేస్తుందనమాట. మంచి కలగా ఉంటుందండి అత్తయ్య ముగ్గు వేస్తే, అందుకనేసి ఈరోజు తనతో అయితే ముగ్గు అయితే వేయిస్తున్నా. ఇంకా మరిన్ని ముగ్గులు మంచి మంచి వేసి వీడియో చేసి పెడతాను, చూడండి తప్పకుండా. టిఫిన్ అయితే ఉప్మా చేసేసి తినేసినాం. ఆ తర్వాత కడ్డి చేపలు అయితే వేయించుతున్నా అనమాట కూర కోసం. ఈ కడ్డి చేపలు వచ్చేసి దోరగా మంచిగా మంట తగ్గించి పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇవి వేయించుకొని పక్కన పెట్టేసి శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నా. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆవాలు అయితే వేసేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ ఆవాలు వేసిన. ఇంకా ఆ తర్వాత ఉల్లిగడ్డలు అయితే ఒక నాలుగు మీడియం సైజు అయితే నాలుగు తీసుకొని మంచిగా కట్ చేసిన. కూర కొంచెం ఎక్కువ కావాలంటే ఉల్లిగడ్డలు టమాటాలు ఎక్కువ వేసుకోవాలి. ఇక నేనైతే మా ఇంట్లో వాళ్ళకి సరిపడంత అయితే వేసుకున్నా. ఆ తర్వాత వచ్చేసి కల్లుప్పు అయితే వేసుకున్నాండి. కల్లుప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే కూరలు అట్నే టేస్ట్ ఉంటాయి అన్నమాట. మెత్తటుప్పు కంటే కల్లుప్పు వేసుకోండి, చాలా బాగుంటాయి కూరలు అనేవి. ఇంకా ఆ తర్వాత ఒక చిన్న స్పూన్ అయితే పసుపు అనమాట. పసుపు అయితే నేను ఏ కూరలైనా కొంచెం ఎక్కువనే వేస్తా, ఎందుకంటే పసుపు మంచిగా కూరలు వచ్చి టేస్ట్గా ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం అన్నిటికంటే అందరు వేసేదానికంటే కొంచెం ఎక్కువ వేస్తా అట్లా అనమాట. ఇంకా తర్వాత మూత పెట్టి మంచిగా మంట తగ్గించి పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాక మనం వచ్చేసి టమాటాలు ఒక మూడైతే పెద్ద సైజు టమాటాలు అయితే కట్ చేసిన. టమాటాలకు రేటు ఎక్కువ ఉందనేసి మా వారు చూసి వాడమన్నారు. కాకపోతే ఇంకొక రెండు కూడా ఎక్స్ట్రా వేసేదాన్ని. ఇవైతే సరిపోతాయి లేండి పెద్దవి. మూడు టమాటాలు అయితే కట్ చేసేసుకొని ఇవి మంచిగా వేగినాక ఒక చిన్న స్పూన్ అల్లం పేస్ట్ అయితే అల్లం వెల్లిపాయల పేస్ట్ అయితే వేసేసిన. ఇది కూడా మొత్తం మంచిగా కలిపేసుకొని మంచిగా మగ్గనీయాలన్నమాట. కూర వచ్చేసి చేపల కూరలో మనకి ఆయిల్ వచ్చేసి కొంచెం ఎక్కువనే పడుతుందండి, తక్కువ పోసుకోకూడదు. ఎందుకంటే ఎండు చేపలు వేస్తాం కాబట్టి నీసు వాసన వస్తుంది. కొంచెం ఎక్కువ ఉండాలి ఆయిల్ అనేది. అన్ని కూరలలో కంటే, కూరగాయలు వండే కూరల కంటే దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలన్నమాట. ఆ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ కడ్డి చేపలు వచ్చేసి దీంట్లో వేసేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంట తగ్గించి పెట్టుకొని పచ్చివాసన నీసు వాసన పోయేటట్టు విరక్కుంటా మంచిగా కలుపుకోవాలి. ఇవి గట్టిగానే ఉంటాయి, చూసి మంచిగా గంటతోటి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ తాలింపులో మంచిగా కలిసిపోయేటట్లు.
చేపలు వచ్చేసి చెరువు చేపలేనండి, సముద్రానికి ఉప్పు ఉండవన్నమాట. ఇక్కడ ఎక్కువ ఉప్పు చేపలే ఉంటాయి. ఇవి చూసి నేను ఆన్లైన్లో బుక్ చేయించుకున్నాను అనమాట. ఇవి కడ్డి చేపలు అంటారు తెలంగాణలో, తెలంగాణ స్టైల్ అనమాట ఈ వంట, తమిళనాడు స్టైల్ అయితే కాదు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మంచిగా వేగిపోయినాయి కడ్డి చేపలు. వేగినాక దీంట్లో వచ్చేసి రుచికి సరిపడా కారం, నేనైతే ఈ కారం వచ్చేసి నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నా, నాకైతే సరిపోతుంది అనమాట. కారం కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఇంకా ఈ టమాటాలకు, ఉల్లిగడ్డలకి, చేపలకైతే నాలుగు స్పూన్ల కారం అయితే కరెక్ట్గా నాకు సరిపోయింది అనమాట. నేను చూపించే స్పూన్ తోటి కొంచెం పెద్ద స్పూనే అది. ఆ తర్వాత కారం వచ్చి పచ్చివాసన పోయినాక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత దీంట్లో వచ్చి వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. ఈ వాటర్ అనేది పోసుకొని చేపలు ఉడికేటట్టు, కూర వచ్చి చిక్కదనం వచ్చేటట్టు చూసుకొని, మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ అనేది అయితే పోసుకోవాలి. ఇంకా నేనైతే తగినన్ని వాటర్ అయితే పోసేసి మంచిగా కలిపేసి మళ్ళీ దీన్ని వచ్చేసి మూత అనేది పెట్టేసుకోవాలన్నమాట. నాకైతే తెలంగాణ వంటలు అయితే మంచిగా వస్తాయండి. తమిళనాడుకు వచ్చినాక ఇంకా మా వారి కోసం నేను అన్నీ ఇక్కడి వంటలు నేర్చుకున్నా. అప్పుడప్పుడైతే చేపలు లాంటివి తీసుకొచ్చినప్పుడు మా ఊరి వంట అయితే చేస్తా. ఇట్లా మగ్గుతూ ఉంది కూర. మగ్గేటప్పుడైతే గుమగుమ వాసన వస్తుంది. మన ఎండు చేపల కూర వండితే దాచిపెట్టుకోలేమండి, తప్పకుండా స్మెల్ అనేది ఇల్లు మొత్తం వచ్చుద్ది అనమాట. గుమగుమ అనేసి ఎవరికి ఎవరైనా కనిపెట్టేస్తారు మనం ఏం కూర చేసినామంటే ఎండు చేపల కూర అని, వాసన అట్లా వస్తుంది అనమాట. ఈరోజైతే గుమాయిస్తుంది అనమాట. మంచిగా మగ్గింది కూర అయితే, మంచిగా మగ్గి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని మంచిగా కలుపుకోవాలి ఈ కర్రీ అనేది. ఊర్లలో అయితే నాటు టమాటాలు దొరుకుతాయిగా, వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. నాటు టమాటాలు వేయంగానే గ్రేవీ వచ్చేస్తుంది, ఆ గ్రేవీతోనే వండేస్తాం వాటర్ వేయకుండా ఊర్లలో. ఇక్కడైతే ఇక హైబ్రిడ్ టమాటాలు కాబట్టి తప్పకుండా కొన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసిన కూర అయితే రెడీ అయిపోయింది. అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. తింటే కూడా అంత టేస్టీగా ఉంటుంది. కడ్డి చేపలు టమాటా కూర అనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన. స్టవ్ ఆఫ్ చేసినాక చల్లారినాక కూర అయితే ఇంకా దగ్గరకు వచ్చిందనమాట. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉందో, కరెక్ట్ గ్రేవీతోటి కూర అనేది కుదిరిందనమాట. మరీ వాటర్ ఎక్కువ ఉండకుండా మనం పోసిన అన్నీ మంచిగా ఉడికి మంచి కూర అనేది చిక్కగా కరెక్ట్గా ఉందన్నమాట, రైస్లో కలుపుకొని తినేటట్లుగా. అలాగే నేను వచ్చేసి మధ్యాహ్నం ఇంకా వంటలు ఏమేం చేసిన అనేది కూడా చూపిస్తాను అనమాట. వంట అయితే ఇప్పుడు ఎండు చేపల కర్రీ అయితే వండేసిన. ఆ తర్వాత రైస్ అయితే రైస్ కూడా చేసిన అనమాట. అన్నీ మంచిగా గ్యాస్ అంతా క్లీన్ చేసేసి వంట అయిపోయినాక చూపిస్తున్నా. ఇక ఈ రైస్ అయితే వండి పెట్టిన. ఇంకా ఆ తర్వాత రైస్తో పాటు ఈ ఎండు చేపల కర్రీ. ఇంకా కూర అయితే చూసేయండి చల్లారినాక మంచిగా ఇంకా బాగా వచ్చిందనమాట కూర అనేది. ఇక పొద్దున్న లేస్తే పనులే ఉంటాయండి. ట్వెల్వ్ థర్టీ వన్ వరకు కూరలు అయితే మొత్తం వండి కంప్లీట్ చేసేసి ఆ తర్వాత గ్యాస్ అంతా తుడిచేసి అంట్లన్నీ బయట వేసేసుకుంటా. ఇంకా మా పిల్లలకి ఇప్పుడు వచ్చి క్రిస్మస్ హాలిడేస్ కదండి, అందుకనేసి వంట అనేది లేటుగా చేస్తున్నా. లేకపోతే పొద్దున్నే వంట పని టిఫిను మొత్తం చేసేస్తా. ఇంకా ఈ నాలుగు రోజులు రెస్ట్ అనమాట. ఇంకా మా పిల్లలకి కూడా ఈ హాలిడేస్లో కూడా కొంచెం లేటుగా లేస్తారనమాట. రసం అయితే పెట్టిన. ఇక మా పాప ఎండు చేపల కర్రీస్ మా చిన్న పిల్లలు కాబట్టి తినరనమాట. వాళ్ళ ఒక పాపకు వచ్చి వైట్ రైస్ ఎగ్గు కొట్టేసి సాల్ట్ వేయాలన్నమాట, ఆయిల్ పోసి. అది ఒక పాపకు ఫ్రైడ్ రైస్ లాగా అనుకొని తింటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకో పాపకు ఆమ్లెట్ రసం అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు వంటలండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.